వాస్తు చూడడానికి పిలుస్తారు చాలా మంది. అప్పుడు ఏంటంటే, మేడం అందరికీ తూర్పు సింహద్వారం నప్పేస్తుంది కదా, మేము తీసేసుకుంటాము, ఏమంటారు అని చెప్పి చాలా మంది అడుగుతారు. తూర్పు సింహద్వారం అందరికీ నప్పేస్తుంది అనుకున్నట్లయితే మన మహర్షులు మనకి వాస్తు శాస్త్రం తెలియజేసేటప్పుడు తూర్పు సింహద్వారం అందరికీ సరిపోతుంది, ఇంకేది తీసుకోవాల్సిన అవసరం లేదు, చూడాల్సిన అవసరం లేదు అని చెప్పుండేవారు. అందరు బిల్డర్స్ కూడా చక్కగా తూర్పు సింహద్వారాలు పెట్టి ఇల్లులు కూడా కట్టి ఉండేవారు. కానీ సమాజంలో అలా జరగట్లేదు కదా. పారాసెటమాల్ కూడా ఉంది. డాక్టర్ మనకి ప్రిస్క్రైబ్ చేసేటప్పుడు వ్యక్తి యొక్క వెయిట్ ని తీసుకొని దాన్ని బట్టి డోసేజ్ అనేది పెంచుతూ ఉంటారు, అంతే కదా. ఇది ప్రాక్టికల్ గా అందరూ చూస్తున్న విషయం. మన వాస్తు జ్యోతిష్యం కూడా అంతే. మీ పేరు బట్టి, మీ నక్షత్రాలను బట్టి మీకు ఏ సింహద్వారం నప్పుతుంది అనే విషయాన్ని కూడా శాస్త్రాలు చాలా చక్కగా వివరించాయి. ఈ సింహద్వారాల విషయానికి వచ్చినట్లయితే తెలుగు వర్ణమాలలో ఉండేటటువంటి అక్షరాల్ని కొన్ని వర్గులుగా విభజించి వాటిలో మీ పేరులో మొదటి అక్షరం ఏ వర్గులో వస్తుందో చూసుకొని దాన్ని బట్టి ఇంటి యొక్క సింహద్వారాన్ని లెక్కలోకి తీసుకోవాలి అని మన శాస్త్రాలు తెలియజేశాయి. అందరికీ తూర్పు పనికొస్తుంది అనే అపోహను మానేయండి. అందరికీ డోలో 650 సరిపోతుంది అనే అపోహతో ఎవరు లేరు కదా, వెయిట్ని బట్టి మారుస్తున్నారు కదా. అదే విధంగా మీ పేరు నక్షత్రాన్ని బట్టి కూడా మీకు నప్పే సింహద్వారాలు అనేవి చూసుకోండి. అపోహలకి దూరంగా ఉండండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం KVSS Sharada astro channel ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్స్టాగ్రామ్ లో KVSS Sharada astro page ని కూడా ఫాలో అవ్వండి. జాతక సంబంధ, ముహూర్త సంబంధ, వాస్తు సంబంధ విషయాల కోసం మమ్మల్ని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ లో కనిపించే ఫోన్ నెంబర్ కి ఫోన్ చేయడం ద్వారా అపాయింట్మెంట్స్ తీసుకోబడతాయి.